లేదా?
లాభమా?
లాభం కూడా వచ్చింది.
లాభం కూడా వచ్చింది.
ఉమ్,
రజనీకాంత్ దగ్గర పైసలు తీసుకున్నాడు, రజనీకాంత్ కూడా ఇచ్చేసిండు. అంది పిక్చర్ మధ్యలో రజనీకాంత్ పైసలు ఇచ్చిండు ఆయనకు.
ఉమ్, ఉమ్,
అమౌంట్ వచ్చేసింది మొత్తం, యాస్టిస్గా అన్నీ వచ్చేసినాయి.
ఉమ్,
అందుకోసమే నీకు ఈ ఉంగరం పెట్టదు. ఆయన ఎవరో ఇస్తే నాకేందుకు సార్, ఈయన తీసుకుంటే ఇస్తే తీసుకుంటా.
ఉమ్,
అరే వాళ్ళ తమ్ముడైతే నాకేం సార్, ఆయన తమ్ముడు, నాకు తమ్ముడా, నేను తీసుకోను ఉంగరం అని.
ఉమ్, ఉమ్,
అంటే అప్పుడు ఉంగరం తొడిగిచ్చితే ఫోటో తీసుకుంటాడు.
ఉమ్హు. ముఖ్యంగా మన్మళ్ళు మన్మరాలలో ఎక్కువ ఎవరిష్టం ఎన్టీఆర్ గారికి?
అందరిని ఇష్టపడుతుండే సార్, అందరిని మన్మరాలు చాలా పానం చేస్తుండే.
అందరు ఇష్టపడతారా?
నాచారం వాళ్ళ అమ్మ వండితే వంట తీసుకొని వస్తుండే, వండింది తీసుకొని వస్తుండే, ఆటో తీసుకొని వస్తుండే.
ఎవరు జూనియర్ ఎన్టీఆర్?
అప్పుడు ఆయనకు ఆటోనే, ఆటో నడిపించుకొని వస్తుండే, own auto,
okay, junior NTR వాళ్ళది ఓన్ ఆటో.
Own auto హరిబాబే
okay, హరికృష్ణ గారు పెట్టేసినారు ఒక ఆటో ఫిక్స్.
ఆటోలో వస్తుండే, మళ్ళీ ఆటో వెళ్ళిపోతుండే. ఒక్కొక్కసారి నేనే కార్లో కూర్చోబెట్టుకొని ఇంటి కాడ వదులుతుంటుంటే.
ఓకే.
ఆయన తిన్న తర్వాత అది ఇంటి వదిలిన తర్వాత కూడా ఆ ఇంట్లోకి వెళ్ళిపోయిండా చూడు లచ్చన్న, పోయాడు సార్, అయితే పో పద.
మీతో పాటు ఎన్టీఆర్ గారు కూడా పోతున్నానా వదలడానికి?
లేలే ఆయన కార్లో కూర్చుంటుండే,
ఓకే, అలా మీతో పాటు కారులో వస్తుండే ఆయన కూడా.
ఆయన వస్తుంటే ముంగట్టే కూర్చుంటుంటే దిగిపో ఎదురుగానే గల్లీలు ఉంటుంది, ఆ గల్లీలకి లెఫ్ట్ కాగానే ఇల్లు అనమాట. పోయిండా పోయిండు లచ్చన్న, అయితే నువ్వు వెళ్ళు పద మనం పోదాం పద అట్లా.
ఎప్పుడైనా జూనియర్ ఎన్టీఆర్ గారు వచ్చి ఎన్టీఆర్ గారి ఇంట్లో ఉండడం, ఒక రాత్రి అట్లా ఉండడం, ఆయనతో పాటు ఉండడం?
లేదు లేదు లేదు, ఆయన నాచారమే వస్తుండే, ఇక్కడికి రాకపోతుండే.
అంతే.
ఇప్పుడు చాలా క్లోజ్ అయిపోయిండు.
కళ్యాణ్ రామ్.
కలరామ్ కూడా చిన్నోళ్ళు వీళ్ళు, వీళ్ళని కొడుతుంటే తప్ప తప్ప నేనే బండికాడ వచ్చి గీక్తుంటిరి చేస్తుంటిరి.
ఎవరు? ఓకే, ఎన్టీఆర్ గారు బండి.
రూపాయి క్యాన్ పెట్టి వాడు గీకిండు ఇట్లా.
ఎవరు? జూనియర్ ఎన్టీఆర్, కళ్యాణ్ రామ్.
మన కళ్యాణ్ రామ్ ఇది ఒక్కడికి వచ్చిన జమాంచి ఏడ్చుకుంటూ లోపలికి వెళ్ళిపోయిండు.
ఉమ్, ఉమ్,
హరిబాబు వచ్చిండు, ఏం లచ్చన్న అంట, ఇక చూడు ఇప్పుడు ఇది సార్కు చూపెడతా,
ఉమ్,
చూపెట్టకు లచ్చన్న సార్కు పడుతుంది సార్కు చూపెడతా.
ఉమ్,
వాడిని కొట్టేసి ఉంటుంది, ఎలగొట్టేసి.
ఉమ్,
కార్లు అంటే పానం ఆయన.
ఉమ్,
ఆయన ఫస్ట్ కారు మారుతి,
ఉమ్,
ఏదో ఫిలింలో పుల్లయ్య ఎవడు యాక్టర్, ఆయన ఇచ్చిన కారు అది. అది ఇప్పటికే కారు ఉన్నది అది.
ఉమ్. ఎన్టీఆర్ గారి పోలికలు ఎక్కువగా వచ్చిన మనవళ్ళకు ఎక్కువ వచ్చినాయి అంటే జూనియర్ ఎన్టీఆర్కే, ఇంకెవరికి కూడా ఆ పోలికలు.
జూనియర్ ఎన్టీఆర్ ఎవరికి రాలే.
ఉమ్,
ఆ ఉట్టి పడ్డట్టే.
ఉమ్, ఉమ్,
కొద్దిగా హైట్ తక్కువ ఉన్నాడు కానీ హైట్ ఉంటుంటే సేమ్ ఎన్టీ రామారావు
చిన్నప్పుడు అంటుండనా వీడు నాలాగానే ఉన్నాడు అని చెప్పి?
దగ్గరకు గుంజుకుంటూ ఇట్లా కూర్చోబెట్టుకుంటుండే సార్.
జూనియర్ ఎన్టీఆర్ గారిని
నువ్వు నా పేరు లేపుతావు రా అని కొడుతుండే, నా పేరు లేపుతావు రా అని అంటుండే.
పేరు లేపుతావురా అని. ఏమంటుండే అప్పుడు ఆయన?
ఆయన అప్పుడే సార్ డైలాగ్స్ చెప్తుంటే సార్, ఒకసారి డైలాగ్ చెప్పు అంటే చెప్తావా సార్కు చెప్పాలని చెప్తా అని చెప్తుండే.
చిన్న వాళ్ళ తాతగారి గురించి ఏమంటుండే ఎప్పుడైనా మాట్లాడినప్పుడు మీతో? అంటే లోపలికి వెళ్తా తాతగారిని చూస్తా అని.
ఆపుతాడు బాబు సార్, ఆయన రాగానే పంపించేస్తుంటుండే.
పంపించేస్తుండే.
ఏమ్రా తాత రారా తాత అంటుండే. ఆయన కొద్దిగా జోరుగా పిలుస్తుండే, కూర్చుంటుండే, తింటుంటే తిన్నాక మళ్ళీ రిటర్న్ వస్తుండే. నాచారంకి వెళ్ళి వస్తున్నాం, మోహన్ పియ్య కూడా ఉన్నాడు నా దగ్గరనే. హ్యాబిట్స్ కాడికి వచ్చాకనే లచ్చన్న బండి ఆపు అన్నాడు. బాటా కంపెనీ ముంగటనే బండి ఆపిన. మోహన్ దువ్వెన తీసుకురాపో అంటే ఆడు షాప్లోకి పోయి మొత్తం డబ్బానే తీసుకొచ్చిండు. డబ్బా తీసుకొచ్చి డబ్బా పెడితే ఒక్కొక్క దువ్వెన తీసుకుంటుంటాడు, దూసుకొని మళ్ళీ పెడుతుంటాడు, మళ్ళీ దూసుకొని పెట్టా. అట్లా మొత్తం ట్రాఫిక్ మొత్తం జామ్ అయిపోయింది.
ఎందుకు?
రోడ్ మీద పెట్టినాం కారు, మొత్తం జనం అంతా చూస్తున్నారు ఎన్టీ రామారావు ఎన్టీ రామారావు అంటే మొత్తం జమ అయిపోయింది.
కారు. ఓకే.
నేను సార్ మొత్తం జమ అయిపోయింది సార్, అగో కానిస్టేబుల్ మొత్తుకుంటున్నాడు సార్, పోదాం పద సార్ అంటే ఇక దువ్వెన డబ్బా ఇచ్చేసిండు. వానికి ఇచ్చేసి రా లచ్చన్న అంటే మోని ఇచ్చేసి మళ్ళీ బండ్లో కూర్చొని మూవ్ అయిపోయినాం.
ఎప్పుడైనా ఎన్టీఆర్ గారు కార్ డ్రైవింగ్ చేసినారా మీరు ఉన్నప్పుడు? లచ్చానా నేను డ్రైవ్ చేస్తా అని చెప్పి చేసినారా?
ఒక్కసారి చేసిండు అబ్బా.
ఎక్కడది?
పెకాడ్, పెకాడ్ పెద్ద కార్,
పెకాడ్. ఓకే, పెద్ద కారా? ఓకే.
పెకాడ్ అయిన కార్ అది. అయితే అది పక్కకు పెట్టేసిన. అది పెట్టి మళ్ళీ స్టాండర్డ్ 2000 తీసుకొచ్చిన
ఎక్కడ పోయినారు అప్పుడు?
గండిపేట. ఆ రోజు సండే, అందరికీ భోజనం, మన్మను మన్మరాళ్ళు అందరూ కొడుకులు కోడళ్ళు అందరూ సండే ఆడనే భోంచేస్తాం ప్రతి సండే.
ప్రతి సండేనా? అబ్బా బాగుంది ఇది.
అయితే ఆ సండే భోజనానికి వీళ్ళందరినీ కూర్చోడితే లచ్చన్న నేను తోలుతాను, వద్దు సార్ నేను తోలుకుంటాను సార్ ప్లీజ్. సరే సార్ అని బండి ఇచ్చేసి నువ్వు పక్క కూర్చో, పక్క కూర్చో, నేను ఇంకా కూర్చుంటా అన్న. ఇంకా బండిలో కూర్చున్నా.
ఎందుకట్లా? ఓకే, ఆయన పక్కన కూర్చోద్దు.
ఇక బండి నడిపించిండు. అప్పుడు ఇది దాటిపోయినాం మేము గండిపేట మిలిటరీ ఏరియాకి వచ్చినాం. ఆ మిలిటరీ ఏరియా కాడ పక్కకోమో కోళ్ళ ఫారాలు ఉన్నాయి. మేల్రాయి 23 మేల్రాయి ఉన్నది, క్రాసింగ్ ఉన్నది. ఆ క్రాసింగ్ కేడితే ఆడికి ఒక లారీ రోడ్ వచ్చిండు.
ఈయన టర్న్ చేసే బదులు దాన్ని కొట్టేసిండు.
ఎన్టీఆర్ గారు.
అది మేలరాయి లేకపోతుంటే పెద్ద గుంతలకు పడిపోతుంటుంది. స్టాండర్డ్ 2000. ఇక లచ్చన్న చూడు ఏముంది, ఏం రాదు, రెండు కాళ్ళు బట్టి బయటికి గుంజిన, నువ్వు పోసారి ఇడికెళ్ళి నువ్వు పో అని వేరే కార్లో పంపించేసినాం.
మళ్ళీ మీడియా చూస్తే పెద్ద
మళ్ళీ బండి తీసి తోసి కోళ్ళ ఫారం ఇంకా సైడ్ పెట్టేసిన. మిర్రర్ పలిగిపోయింది, పెద్ద మిర్రర్ అద్దం పలిగిపోయింది, మడ్గాటు బెండ్ అయిపోయింది, మళ్ళీ హెడ్ ల్యాంప్ పలిగిపోయింది.
మనుషులు ఎవరు తిరగలే ఆ ఏరియా లేరు ఇక.
ఎవరు లేరు. బండి తీసి కోళ్ళ ఫారం పక్కకి ఎక్కకు పెట్టేసిన. పెట్టి పోయినా గండిపేట పోయి ఆడికి ఫోన్లో మొత్తం పీడబ్ల్యూ వర్క్షాప్ మా వాళ్ళకి అందరికి చెప్పేసిన. మిర్రర్ పోయింది,
కార్లు ఏమేమి పోయినా అన్నీ చెప్పేసినారు.
మడగాడు పోయింది, బాంబేకి వెళ్ళి తెప్పించేసిర్రు. 10 గంటల తర్వాత పోలీసు వాళ్ళు వచ్చి కార్ పెడతారు, మీరు మొత్తం రిపేర్ చేసేసి మళ్ళీ 5:30 మటుకు బండి హ్యాబిట్స్లో ఉండాలి. అప్పుడు హ్యాబిట్స్లోనే ఉంటుంది. 5 గంటల మటుకు మొత్తం బండి రిపేర్ అంతా చేసి తెచ్చి పెట్టేసారు. తెల్లారి ప్రెస్ వాళ్ళు వచ్చారు అందరు గుంపు కూడా.
తెలిసిపోయింది వాళ్ళకి.
అయితే మొత్తం నేను చూసుకుని ఒక ఫైల్ తీసుకొని 2 గీతలు పెట్టిన బంపర్కి.
మీరే.
పెట్టంగానే అరే యాక్సిడెంట్ అయింది, ఎవడన్నాడు యాక్సిడెంట్ అయింది, బండి చూసుకోర్రి, బండి చూసుకోర్రాయా అంటే బండి చుట్టూ తిరుగుతున్నారు. అంతలో మీద సార్ వచ్చిండు. ఏం లచ్చన్న సార్ బండి యాక్సిడెంట్ అయితే ఇగో ఎవరో చెప్తున్నారు అంటే ఇగో ప్రెస్ వాళ్ళు అంతా వచ్చారు. ఏం బ్రదర్ ఎవరు చెప్పారు అని బండ కూర్చున్నాడు. మళ్ళీ బండ కూర్చుని అదే బండిలో వెళ్ళిపోయినాం. ఏం లచ్చన్న ఇక ఇద్దరమే ఉన్నాం అప్పుడు. ఏం చేయించినావు? నేను మిర్రర్ వేయించిన సార్, అద్దం వేయించిన, మడ్గాట్ వేయించిన, హెడ్ ల్యాంప్ గ్లాస్ వేయించిన, ఇవన్నీ ఎట్లా చెప్పించిన? బాంబేకి వెళ్ళి తెప్పించాను సార్ ఫ్లైట్లో. బాంబే అది అక్కడనే ఫర్నిచర్ అక్కడనే ఉంటుంది అనమాట. మళ్ళా పొద్దుగాలనే ఈడ పెట్టమన్నా పెట్టేసారు సార్. Very good. అప్పుడు గట్టిగా పట్టుకున్నాడు. అప్పుడు మటుకు గండిపేట వచ్చేసినాం. గట్టిగా పట్టుకున్నాడు. Very good, very good.
వాళ్ళ ఫ్యామిలీకి ఏదన్నా శాపం లాంటిది ఏమైనా ఉందా? ఎందుకంటే వాళ్ళ ఎన్టీఆర్ గారు నాన్నగారు కూడా యాక్సిడెంట్లో చనిపోయినారని విన్నాము, హరికృష్ణ గారు కూడా యాక్సిడెంట్లో చనిపోయినారు.
అది ఏమో
ఈయన కూడా యాక్సిడెంట్ అయ్యి త్రుటిలో ప్రమాదం తప్పింది. మీరు చెప్తుంటే అర్థమైంది.
అలా
జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా ఆయనకు కూడా యాక్సిడెంట్ అయింది
అదే పొజిషన్లో అయింది అక్కడనే, ఆ ఏరియాలోనే అయింది.
ఆ ఏరియాలని.
ఇక్కడ ఇక్కడ మనకు జూ పోయే ముందు ఆడ కూడా అయింది.
అదే అయింది. వాళ్ళకి ఈ యాక్సిడెంట్ గండం ఉంది అని చెప్పేసి
ఉండొచ్చు పోయి, దానికి ఏం చెప్తాము.
అదిగాక ఎన్టీఆర్ హరిబాబు పర్ఫెక్ట్ నడిపిస్తాడు కారు.
పర్ఫెక్ట్ నడిపిస్తారు కారు.
అయితే మాటల మాటలో వచ్చింది, హరిబాబు ముంగటనే హరి కరెక్ట్ నడిపిస్తుంటే లచ్చన్న, లచ్చన్న తర్వాత నువ్వు అంత పర్ఫెక్ట్ కాదు నువ్వు అనేసిండు. నీది రఫ్ డ్రైవింగ్. లచ్చన్న స్పీడ్ నడిపి కంట్రోల్ చేస్తాడు, స్మూత్గా నడిపిస్తాడు. ఒకసారి మన విజయవాడ పోతున్నాం. విజయవాడ పోతుంటే నల్గొండ దగ్గర రైల్వే ట్రాక్ ఉన్నది. ఆ ట్రాక్ కాడ స్పీడ్ బ్రేక్ లేదు. అది ఎప్పుడు రోడ్డు పోతూనే ఉంటాం కదా, ఆడ స్పీడ్ బ్రేక్ లేదు. నా బండి కాంటెసా దగ్గర పోయినాక దాన్ని చూసి సడన్ బ్రేక్ వేసి మొత్తం ఇట్లా లెఫ్ట్ టర్న్ చేసేసిన కంప్లీట్. టర్న్ చేసి ఇట్లా ఎక్కినాక మళ్ళీ ఇట్లా ఎక్కాలి, దిగాలి. అయితే సార్ తమ్ముడు ఉన్నాడు, ఏం తోలుతున్నావు అన్నాడు. తమ్ముడు నోరు మూసుకో, లేకపోతే బండ్లకి వెళ్ళి దిగిపో, లచ్చన్నని డిస్టర్బ్ చేయకు. ఏమంటున్నావు చూడు, నేరుగా అట్లనే తీసుకుపోతే చెంపర్ బ్లాక్ అయిపోతుంది, చెంపర్ బలిగిపోతుంది. ఆయన క్రాస్ చేసిండు, బ్రేక్ కంట్రోల్ చేసిండు, ఒకటి ఎక్కించినాక ఒకటి ఎక్కించిండు, అదే ఆయన కంట్రోల్. దిగిపో, సారీ లచ్చన్న సారీ అన్నాడు. లచ్చన్నకు సారీ చెప్పు, పోనీ సార్ పోనీ సార్ అన్నా. అట్లా ఆయన ఎవరు మాట అనకపోతుండే, ఏమన్నా మాట పడకపోతుండే. ఒకసారి నిమ్మకూరు పోతున్నాం, వాళ్ళ బామ్మర్ది పెళ్ళి, బిడ్డ పెళ్ళి.
పెళ్ళి, ఓకే.
వీడికి వెళ్ళి బయలుదేరినాం 3 గంటలకు, ఆడ ఈడ 9 గంటలకు బయలుదేరినాం. బయలుదేరి ఇంకా టైం ఉన్నది, మధ్యలో రోడ్లో ఆపేసినాం. ఆయన టిఫిన్ తెచ్చింది, ఆ టిఫిన్ తినేసిండు. అదే కైమ ముట్టీలు ఒక 2-3 ముట్టీలు నాకు ఇచ్చేసిండు, నేను తినేసిన, నీళ్ళు తాగేసిన. ఇంకెందు ఉండి అంటే ఇంకా 5 నిమిషాలు ఉంది సార్. పోదామా? పోదాం. కరెక్ట్ 5 నిమిషాలకు మ్యారేజ్ హాల్కు పోయినాం. మ్యారేజ్ హాల్కి పోయినాక మ్యారేజ్ అత్యంత లేచిండు. నేను బండి కూడా తిప్పలే, ఆడ కట్టెలు గుట్టలు ఉన్నాయి, దాంట్లో కొద్దిగా కన్స్ట్రక్షన్ అయింది. అట్లా అట్లా తిప్పుకుంటూ వచ్చిండు. మళ్ళీ రిటర్న్ వచ్చేసినాం. మళ్ళీ 9 గంటలకి పొద్దుగాల హైదరాబాద్.
హైదరాబాద్లో. ఎందుకు అట్లా?
ఏడ ఆగడబ్బా ఆయన. మ్యారేజ్ అంటే మ్యారేజ్కి అచ్చంచలేసే వచ్చేస్తాడు. ఆసుంటి మనిషి 2 గంటలు నా ఇంట్లో కూర్చున్నాడు.
మీ ఇంటికి వచ్చి?
మా ఇంటికి వచ్చి 2 గంటలు.
ఇప్పుడు నేను వచ్చిన ఇంటికి
2 గంటలు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.